గత మూడు రోజులుగా పెద్దపల్లిలో కురుస్తున్న వర్షాలు కొంతమందికి నిలువ నీడడం లేకుండా చేస్తే రోడ్లపైకి నీరు వచ్చి వాహనదారులను ఇబ్బందులు గురిచేస్తోంది. వర్షాలతో పెద్దపల్లి మున్సిపల్ పరిధిలో నెలకొన్న సమస్యలపై municipal commissioner Akula Venkatesh special drive నిర్వహించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పర్యటించి ఇబ్బందులను పరిశీలించి తీసుకోవాల్సిన చర్యలపై సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. భారీ వర్షాలకు శాంతినగర్లో ఓ ఇల్లు కూలిపోగా ఇంటిని పరిశీలించిన వెంకటేష్ వారి ఇబ్బందులను పరిష్కరించేందుకు తాత్కాలిక ఏర్పాట్లు చేపట్టారు. ప్రస్తుతం వారికి భోజనాన్ని అందించడంతో పాటు వారికి ఓ నీడను ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా రంగపల్లి వద్ద ఉన్న కల్వర్ట్ చిన్నగా ఉండి పెద్దపల్లి కరీంనగర్ రాజీవ్ రహదారిపై ఇబ్బందులు తలెత్తడంతో నీరు నిలవ ఉండకుండా పైపులను తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. తీసుకోవాల్సిన చర్యలపై పలు సూచనలు చేశారు. మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఇబ్బందులు తలెత్తాయంటున్నారు మున్సిపల్ కమిషనర్ వెంకటేష్. పెద్దపల్లి వాసులు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉంటూ ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. పెద్దపల్లి మరో రెండు రోజుల పాటు రెడ్ అలర్ట్ జోన్లో ఉందని, ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. శిథిలావస్థకు చేరిన ఇళ్లలో నివసించొద్దని, వారి కోసం మున్సిపల్ పాత కార్యాలయంలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశామని, అక్కడే వారికి భోజన సదుపాయాలు కూడా కల్పించామన్నారు. శిథిలావస్థకు చేరిన గోడలుంటే తమ దృష్టికి తీసుకొస్తే తమ సిబ్బంది వచ్చి చర్యలు తీసుకుంటారని స్పష్టం చేశారు. వర్షాలతో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా ధీటుగా ఎదుర్కొనేందుకు రెండు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి పరిస్థితులను సమీక్షిస్తున్నామన్నారు. ప్రజలు కూడా వర్షాలు కురుస్తున్న వేళ బయటకు రావద్దని, పరిసరాల్లో నీరు నిలవ ఉండకుండా చర్యలు తీసుకోవాలన్నారు. సీజనల్ వ్యాధుల బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
పెద్దపల్లి పురపాలక సంఘ పరిధిలో గత మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు మన దెబ్బతిన్నటువంటి ఈ యొక్క రంగంపల్లి మన కల్వర్టును పరిశీలించడం జరిగింది. రంగంపల్లి కల్వర్టు చిన్నగా ఉండడం వల్ల నీరు రోడ్లపైకి ఎక్కి మన పెద్ద కరీంనగర్ నుంచి పెద్దపల్లికి, పెద్దపల్లి నుంచి కరీంనగర్కు వెళ్ళే వాహనదారులకు ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ పైపులు తీసేసి వాటర్ వాటర్ పైన నిలవకుండా ఏఈ గారు ఇప్పుడే కాంట్రాక్టర్ని పిలిపించి ఆ పైపులు కూడా తీయించడం జరుగుతుంది. అదేవిధంగా గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు ఈరోజు శాంతినగర్ మన ఇరిగేషన్ కెనాల్ మీద నిర్మించుకున్నటువంటి ఇల్లు కూలిపోవడం జరిగింది. దాన్ని కూడా పరిశీలించడం జరిగింది. ఆ ఇంటి వాళ్ళకు కూడా పుర పురపాలక సంఘం తరఫున చైర్మన్ గారి అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా వాళ్ళకు ఫుడ్ కూడా పంపించడం జరిగింది. దాంతోపాటు మా లేబర్లతోని ఇప్పటికిప్పుడు ఆ ఇల్లు కప్పుకోవడానికి అవసరమైన ఏర్పాట్లు కానీ వాళ్ళకు సహకారం కూడా అందించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ గడిచిన నెక్స్ట్ వచ్చే రెండు రోజులు కూడా రెడ్ అలర్ట్ ఉంది కాబట్టి ప్రజలందరూ అత్యవసరం అయితే తప్ప ఎవరు బయటికి రావద్దని, అదేవిధంగా ఇంటి చుట్టూ నీరు నిలవకుండా ఇల్లు కూలిపోయే స్థితిలో ఉండి ఎలాంటి ఆధారం లేని వాళ్ళు ఉన్నట్టయితే మున్సిపల్ పాత ఆఫీస్లోనే వాళ్ళకు పునరావాస కేంద్రము కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు ఫుడ్ కానీ అక్కడ అన్ని అన్ని ఏర్పాట్లు కూడా మేనేజర్ గారు ఏర్పాటు చేయడం జరుగుతుంది.